రాపూర్ ఎస్ఐ గారు మాదిగ వాడికి వచ్చి అర్ధరాత్రి సమయం మూడున్నర సమయంలో వచ్చి దౌర్జన్యంగా మాదిగ యువకులపై దుర్భాషలాడడం, బూతులు తిట్టడం, అసభ్యకరంగా మహిళలున్నా చదువుకున్న యువకులున్నా దుర్భాషలాడి దౌర్జన్యానికి అర్ధరాత్రి సమయంలో మాదిగ వాడిపై గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశాడు. ఆ ఆ చేయడం పరిస్థితుల్లో గ్రామ పెద్దలైనా కూడా చూడకుండా అసభ్యంగా మాట్లాడడం, ఇది ఏంటి అని ప్రశ్నించిన యువకులపై కొట్టడం, చదువుకున్న యువకుడు అడ్వకేట్ అని చెప్పినా కూడా నువ్వు అడ్వకేట్ అయితే ఏమవుద్దని చెప్పి ఎస్ఐ గారు జులుం చూపించడం చాలా బాధాకరం. వెంటనే రాపూరు ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ర్యాలీ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టాం. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఎస్ఐ గారిని, ఎస్ఐ గారితోటే ఉన్న కానిస్టేబుల్ సురేష్ను కూడా వెంటనే విధుల నుండి సస్పెండ్ చేసి వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తే ఆ డిమాండ్కి ఈరోజు రాపూర్లో వచ్చిన డిఎస్పీ గారు వెంటనే చర్యలు తీసుకుంటాం, మీకు తగిన న్యాయం చేస్తాం, విచారణ మొదలు పెడతామని చెప్పి డిఎస్పీ గారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి నిరసన కార్యక్రమం ఇంతటితో మేము ఆపాం.